TDP incharge Praveen Kumar Reddy Bollaram లేఅవుట్కి పిలుచుకొని పోయి ప్రజలు అని చెప్పినాడు. కానీ ఆ ప్రజలు ఎంతమంది వచ్చారు ఏందనే దానికి ఒక చిన్న ప్రెస్ మీట్ ద్వారా వివరణ ఇస్తానా. బొల్లారం లేఅవుట్లో మొత్తం ఫ్లాట్లు ఇచ్చింది మనం 9600 మందికి ఇచ్చినాం. 9600 మందికి. ఇప్పుడు ప్రజల్లో అసంతృప్తి ఉంటే ఆడికి ఎంతమంది వచ్చిండాలా? మినిమం అంటే ఒక 2000 మంది అయినా రావాలి కదా. ప్రభుత్వం మీద అసమ్మతి ఉండి జగన్మోహన్ రెడ్డి, మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఇచ్చిన 1.5 సెంటు భూమి అయిష్టత ఉంటే, మోసం చేసినాడు అనుకుంటే 9600 ఇళ్ల పట్టాల్లో ఒక 2000 మంది అన్న ప్రజలు రావాలన్నా లేదా? తీరా చూస్తే ఒక ఐచర్ బండికి వేసుకొని పోయినాడు. అందులో వచ్చింది లబ్ధిదారులు ఇద్దరో ముగ్గురో. దాంతో ప్రెస్ మీట్ పెట్టించింది ఇద్దరితో చెప్పించినాడు. అది కూడా టీడీపీకి అనువైన వారితో పెట్టించినాడు. ఎప్పటి నుంచి నీకు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చింది టీడీపీ వాళ్ళు? నీకెందుకు కన్ఫర్మేషన్ చేయలే టికెట్? ఇప్పుడు రేపు మళ్ళా సురేష్ నాయుడు అన్న కూడా స్టార్ట్ చేస్తాడు ఆయన ప్రచారం. ఆల్రెడీ పెద్ద ఆయన వరదరాజులరెడ్డి అన్న గారు తిరుగుతా. నువ్వు నాకు టికెట్, నాకు టికెట్ అని చెప్పి మొన్నటి వరకు మా పిన్నిని మా అక్కని తిప్పినావు వీధులలో. నువ్వు తిరక్కోకుండా హ్యాపీ కూర్చున్నావు. పందాలు కూడా పిలిచినారు నీకు ఫేవర్గా, దాంతో నష్టపోయినా నేను ఒక నేత, ఏమన్నా పొరపాటు జరిగితే. ఇప్పుడు మళ్ళీ రివర్స్ అయింది పందెం. ఒకటికి 2 రూపాయలు పెద్ద వాళ్ళు ఇస్తారు మాకు టికెట్ వస్తుందని చెప్పి. నీకెందుకు ఈ దరిద్రమైన పరిస్థితి దాపరిచింది? ఒకసారి నువ్వే నీ మనసుతో ఆలోచించుకో. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి నువ్వు ఇన్ఛార్జ్గా ఉండి ఇక్కడ ప్రజల కోసం చేసింది ఏంది లేదు. ఓన్లీ రాచమల్లు గారిని పర్సనల్గా టార్గెట్ చేసి విమర్శించడం తప్ప చేసింది ఏంది లేదని చెప్పి అధిష్టానానికి కూడా పోయింది. లేకపోతే 4 నెలల ముందరి నుంచి పెద్ద ఆయన తిరుగుతారు, 2 నెలల ముందరి నుంచి అన్న క్యాంటీన్ పెట్టి సురేష్ నాయుడు గారు తిరుగుతారు. వీళ్ళు ఎందుకు లైన్ లేకొచ్చారు? నువ్వు ఎందుకు నీ టికెట్ అని ధైర్యంగా చెప్పలేకుండా, కనీసం ఆ సంకేతాన్ని కూడా మీ క్యాడర్ లేక పంపించలేకుండా టీడీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నీకెందుకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందో ఒక్కసారి ఆలోచించుకో బిల్డప్ బాబాయ్. ఆల్రెడీ రిజిస్ట్రేషన్లు కూడా స్టార్ట్ అయినాయి ఆన్లైన్లో. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి ప్రజల చేతికి పట్టా రిజిస్టర్డ్గా వస్తే వాళ్ళకి అన్ని అర్హతలు ఉంటాయి. ఆ పట్టా మీద ఎవరికైనా విక్రయించవచ్చు, ఇబ్బందులు ఉంటే ఆరోగ్యానికి కానీ ఇబ్బందికి కానీ వాడుకోవచ్చు ఆ పట్టాను. ఇంత చేస్తే నువ్వు ఎంత తెలివి తక్కువ పోయినావంటే నిన్న ఆల్రెడీ ఆన్లైన్లో ఒకసారి రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి, నువ్వేమో అడిగి ఎరిపప్పు అయినావు లాస్ట్కు. నిన్న ధర్నాతో మీకు అర్థమైంది, ఏ ఒక్క ప్రజలు మీకు మద్దతు ఇలే. లాస్ట్కు పేమెంట్ ఆర్టిస్టులు తీసుకొని మేఆర్ ఆడికి కూడా ఒక 5-6 మంది లబ్ధిదారులు తప్ప ఆడ ఎవ్వరు లేరు. మళ్ళీ ఒక ఐచర్ బండికి 9600 ఇళ్ల పట్టాలు ఇచ్చిన చోట ఎంతమంది ప్రజలు రావాలి నీకు మద్దతు పలికేదానికి? ఆడనే తేలిపోయినావు.